బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. యూపీలో పాక్ గూఢచారిని అదుపులోకి తీసుకున్నారు. ఐఎస్ఐ కోసం గూఢచార్యం చేస్తున్న షహజాద్ని అరెస్ట్ చేశారు. మొరదాబాద్లో యూపీ ఏటీఎస్ షహజాద్ను అదుపులోకి తీసుకుంది. షహజాద్ వ్యాపారం ముసుగులో గూఢచార్యం చేస్తున్నట్లుగా గుర్తించారు. పాక్ నుంచి కాస్మెటిక్స్, దుస్తులు, సుగంధ ద్రవ్యాలను భారత్కు తీసుకొచ్చి వ్యాపారం చేస్తున్నాడు షహజాద్. ఈయన పలుమార్లు పాక్ రాకపోకలు సాగించినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నట్లుగా గుర్తించారు. అంతేకాకుండా ఐఎస్ఐతో ఆదేశాలతో భారత్లోని పాక్ ఏజెంట్లకు నిధుల సరఫరా చేశాడు. పలువురు యువకుల్ని సైతం పాక్ పంపించాడు షహజాద్. ఇక షహజాద్ భారత సిమ్ కార్డులను ఐఎస్ఐకి చేరవేసినట్లుగా యూపీ ఏటీఎస్ తెలిసింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. రత్నకుమార్,
చక్రి, యూపీలో పాక్ గూఢచారిని అరెస్ట్ చేశారు. ఐఎస్ఐ కోసం గూఢచార్యం చేస్తున్నటువంటి షహజాద్ అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. మొరాదాబాద్ లో అరెస్ట్ చేశారు. యూపీ ఏటీఎస్ కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అధికారులు వ్యాపారం ముసుగులో గూఢచార్యం చేస్తున్నట్లు కూడా షహజాద్ ను ఐడెంటిఫై చేయడం జరిగింది. గత కొంతకాలం నుంచి అతని మీద కన్నేసి ఉంచారు. దీంతో ఒక్కసారిగా పూర్తి అతనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం తెలుసుకున్న తర్వాత పాక్ నుంచి కాస్మెటిక్స్, దుస్తులు, సుగంధ ద్రవ్యాలను భారత్ కు తీసుకొచ్చి వ్యాపారం చేస్తున్నాడు షహజాద్. అయితే ఈ వ్యాపారం ముసుగులోనే పాక్ కు గూఢచారం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. పలుమార్లు పాక్ కు రాకపోకలు చేస్తూ ఐఎస్ఐతో సత్సంబంధాలను ఉన్నట్టు కలిగి ఉన్నట్లు కూడా ఐడెంటిఫై చేశారు. ఐఎస్ఐ ఆదేశాలతో భారత్ లోని ఇటు పాక్ ఏజెంట్లకు ఇక్కడి నుంచే నిధుల సరఫరా అనేది చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా పలువురు యువకులను పాక్ పంపించినట్లు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే భారత సిమ్ కార్డులను ఐఎస్ఐకు చేరవేశాడు షహజాద్. ఇలా అనేక రకాల ఇల్లీగల్ కార్యకలాపాలను నిర్వహిస్తూ ఉండటంతో అతన్ని ఐడెంటిఫై చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది.
అయితే రత్నకుమార్, ఐఎస్ఐ కోసం గూఢచార్యం చేస్తున్న షహజాద్ని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో షహజాద్ నుంచి మరింత సమాచారాన్ని రాబట్టి ఇంకా ఐఎస్ఐ కోసం గూఢచార్యం చేస్తున్న వ్యక్తుల్ని పట్టుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడు షహజాద్ ను అదుపులోకి తీసుకుంటే అదుపులోకి తీసుకున్న అనంతరం అతను ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ లో భాగంగానే అతను మొత్తం ఎంతకాలం నుంచి ఇక్కడ నుంచి గూఢచార కార్యకలాపాలను కొనసాగిస్తున్నాడు, వ్యాపారం ముసుగులో ఎవరెవరు ఇక్కడికి అతని ద్వారా లేకపోతే అతనితో పాటు వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారనేది కూడా పూర్తిగా ఐడెంటిఫై చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి భారత్ లో తిష్ట వేసినటువంటి పాక్ కు సంబంధించినటువంటి గూఢచారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి యొక్క ఆచూకీ కనుక్కొని వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. చక్రి.
Right, thank you Ratnakumar.